Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ఇప్పుడు చూడండి డాడీ, నీ కిందనే 9 నేనయ్యాను, నీ మూడో లెవెల్లో డాడీ ఎవడో జాయిన్ అయ్యాడు, ఆడి కింద 9 నేను, నీ కిందే ఉన్నాయి. నీ మూడో అంటే నీ మూడో డాడీలో రెండో వాడు అంటే మళ్ళీ ఇంకో కొత్తగా కంపెనీకి వచ్చాడు, ఆడిని U3 అందాం, వాడి కింద 9 నేనే. ఆ చివరిన ఉన్నది నీ దగ్గర 3 3 9 రావాలి కదా, ఆ 9వ దానికి కూడా అంటే 3 3 కింద 9 రావాలి కదా. ఇంకొక కొత్త ఆయన వచ్చాడు మన కంపెనీలోకి, వాడి కింద 9 నేనే అవుతాను. అదే ఈ కింద పిక్కు, నువ్వు వచ్చావు, నీ కింద నేను వచ్చాను తమ్ముడిని. అలాగే దాని కింద మళ్ళీ ముగ్గురు వచ్చారు, ఆ ముగ్గురు కింద 3 ఏళ్ళు 21 మంది నేనే వస్తాను. అంటే జస్ట్ నలుగురు జాయిన్ అయ్యేసరికి 4 9 36 మంది నీకు ఎంత టీం వచ్చేస్తుంది. ఇలాగా గ్యాప్ లేకుండా 3 9 గ్యాప్ ఉండదు, వరాసుగా వచ్చేస్తుంది. ఆ కిందని 27 27 వరాసుగా వచ్చేస్తాయి. ఆ కిందని 81 81 వరాసుగా వస్తాయి, గ్యాప్లు రావు, ఆటోపులు కదా. ఆ కిందని 243 గ్యాప్ రాదు. ఆ కిందని 729 గ్యాప్లు రావు. అలాగా 14 లెవెళ్ళు కూడా గ్యాప్ లేకుండా మీకు ఆ ట్రీ మొత్తం ఫిల్ అయిపోద్ది. ఎంతమంది వచ్చారో అంతమంది నుంచి నీకు కమిషన్ వచ్చేస్తుంది. అంటే ఎంత కమిషన్ వస్తుందో చూడదు, ఎంత వస్తుంది నేను చెప్పనా ఆటోపూల్లో. ఎందుకంటే నువ్వు ఒకసారి జాయిన్ అయ్యావు, కానీ నేను 9 సార్లు వచ్చాను. అలా ఇంకోటి వచ్చాడు, నీకెందుకు వస్తాడు, ఆడి కింద మళ్ళీ నేను 9 సార్లు వచ్చాను. ఇలా నీకు 14 లెవెల్లోనూ మీకు వచ్చేది 32 crores, 32 కోట్లు, సారీ 3 కోట్ల 20 లక్షలు, 3 కోట్ల 20 లక్షలు వస్తుంది. కానీ ఇందులో 1% మీరుంటే నేను 9% నేను వస్తాను, 10% అది 100%లో 10 మంది కంపెనీలు జాయిన్ అయితే 90% నేను జాయిన్ అయిపోతాను. నేను ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు మీకు కమిషన్ వచ్చేస్తూ ఉంటుంది. 14వ లెవెల్లో లాస్ట్లో జాయిన్ అయిన దగ్గర నుంచి 14 లెవెల్ కమిషన్ వస్తుంది. ఇందులో ఎవరి కిందైనా సరే 9 సార్లు వస్తాను నేను. ఆ 9 కమిషన్లు నీవే, నీ కమిషన్ కూడా నీదే. That's all. బాగుందా? నువ్వు జాయిన్ అయినందుకు నీ కింద ఒక 9 కమిషన్లు నువ్వు జాయిన్ అయ్యావు, ఎవరు రాలే, కానీ 9 సార్లు నేను వచ్చాను కదా, కమిషన్ వచ్చేస్తుంది. ఆ తర్వాత ఒకడు వచ్చాడు, ఆయన ప్లస్ 9 సార్లు నేను వెళ్ళాను కదా, మన ఆడితో కూడా జాయిన్ అయ్యాను కదా కింద 10 మంది, ఈ 10 మంది నుంచి నీకు వచ్చేస్తుంది. ఇలాగా ఈ మొత్తం 3 మ్యాట్రిక్స్ని 14 లెవెల్స్ నేనే నింపేస్తాను. బాగుందా లేదు డాడీ? అర్థమైంది రేడు? కొద్ది మైండ్ పెట్టండి. మొన్న వచ్చిన అందరికీ అర్థమైంది. ఇది 23వ తారీఖున రిలీజ్ చేయడానికి రెడీ అవుతున్నాను, మ్యాక్సిమం లేదా 25 వస్తుంది. చిత్తక్కూడేస్తుంది ప్రపంచం అంతా. ఇది ఇండియా కోసం చేయలేదు, వరల్డ్ వైడ్ ప్రపంచం అంతా వెరిలాగా. ఇది ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, లైఫ్ అంతా ఉంటుంది. అలా వెళ్తూనే ఉంటుంది లైఫ్ అంతా, అద్దరిపోద్ది. మీకు ఇక్కడ చూసి చెప్పనా, మరి నీకు ఒక్కడికి జాయిన్ అయినప్పుడు 3,20,00,000 వస్తే, మరి నీకేదో నేను వచ్చాను కదా, మరి నాకు కూడా ప్రతి ఐడికి 9 సార్లు కూడా 9 ఇంటూ 3,20,00,000 మొత్తం ఎంత? నీ దాంతో కలిపితే 10 మంది కదా మనం, నిన్ను నువ్వు ప్లస్ నేను, 9 సార్లు నేను ఒకసారి నువ్వు, మొత్తం ఎంత? 10. 10 ఇంటూ 3,20,00,000 అంటే 32 కోట్ల రూపాయలు ఇన్కమ్ నీకు. వా, బాగుందా లేదా డాడీస్? 10% కంపెనీలో ఎవరో జాయిన్ అవుతారు, అక్కడ కమిషన్ లెవెల్ ఇన్కమ్లో నీకు వస్తుంది, అది ఎవడికో వస్తుంది అది. కానీ ఇక్కడ ఆటో పూల్లోకి వచ్చేసరికి డాడీ రోబో ఎంటర్ అవుతుంది. నీకు 9 సార్లు ఎవరు వచ్చినా 9 సార్లు నేను వస్తాను. ఇలాంటి కాన్సెప్ట్ ఎక్కడైనా చూసారు డాడీ? ఇలాంటి కాన్సెప్ట్ ఎక్కడైనా చూసారా? చూడలే. ఎందుకంటే మొట్టమొదటిసారి దీన్ని కనిపెట్టి రాసింది నేనే కాబట్టి ఇలాంటిది చూడలే. దీని ఇన్కమ్కి బుర్ర తిరిగిపోద్ది.
బుర్ర తిరిగిపోద్ది. అద్భుతమైన ఇన్కమ్. ఎన్నో సంవత్సరాల నుంచి లెవెల్ ఇన్కమ్ అని, రోబోటిక్ ఇన్కమ్ అని, అదని ఇదని చెప్పి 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 మనం గట్టిగా చెప్పేసరికి కంపెనీ పోద్ది. అద్దరిపోయిందని వచ్చేలోపు నా కంపెనీ పోద్ది. ఈ చెప్పిందంతా పోద్ది. మరొక రెఫర్లు మళ్ళీ పట్టుకుని వెళ్ళడమే, మళ్ళీ పట్టుకుని వెళ్ళడం, మనం మొదటి నుంచి తీసుకెళ్ళడం. ఇక్కడ అది కాదు. ఎందుకు కాదు? ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. మన కిబోనే తీసుకోండి, 50 లక్షల మంది వచ్చారు. ఇదే రోబోటిక్ నేను అప్పుడు పెట్టుంటే మరి 9 సార్లు కలపాలి కదా. 4.5 కోట్ల సార్లు మీ కింద నుంచి జాయిన్ ఉండాడు. 4.5 కోట్ల సార్లు మీ కింద నేను జాయిన్ అయి ఉండేవాడిని. అంటే 5 కోట్ల మంది నుంచి మీకు కమిషన్ వస్తుంది. ఇప్పుడు ఆ సిస్టమ్ తీసుకొచ్చాను. ఇంక మళ్ళీ ఇది ఆగదు, ఇది ఆగే ప్రసక్తే లేదు. ఈ డాడీ రోబోటిక్ పూల్కి 25 లెవెల్స్ మళ్ళీ కమిషన్ ఉంది, 14 కాదు. డాడీ రోబోటిక్ పూల్కి 25 లెవెల్స్ కమిషన్ ఉంది. అది కామన్గా వచ్చేస్తుంది. కానీ ఇది వేరు. దీనికి కొంతమంది ఏం చెప్తారంటే రోబోటిక్ పూల్లో వచ్చిన ఇన్కమ్ క్యాలిక్యులేట్ చేసి చెప్పరు, లెవెల్ ఇన్కమ్లోది క్యాలిక్యులేట్ చేసి చెప్తారు. ఓ 10 లక్షల మంది వచ్చారు, వీళ్ళందరి నుంచి ఇంత కమిషన్ వస్తుంది కాబట్టి 40 లక్షలు 50 కోట్లు ఎంత వచ్చేస్తుందని చెప్పేస్తారు. అది ఫిల్ చేసిన మొనగాడెవడండి? రోబోటిక్ పూల్లోని ఇప్పుడు నేను చెప్పిన అప్పుడున్న అంతవరకు ఉంది. ఎవరన్నా వస్తున్నప్పుడల్లా ఫిల్ అవుద్ది. అక్కడ ఎంతమంది వస్తే ఇక్కడ అంతమందే వస్తారు, ఒక్క మనిషి కూడా పెరగరు. కానీ ఇక్కడ మన రోబోటిక్ ఇన్కమ్లోను పూల్లోను మీరు ఒక్కడు వస్తే నేను 10 9 వస్తాను, మీరు 10 మంది వస్తే నేను 90 మందిని అవుతా. ఏమవుద్ది? ఇటుకలు పేర్చినట్టు ఒక్కటి ఉండకుండా నిండిపోద్ది. మిగతా కంపెనీలో 10 మంది వచ్చేసరికి ఇక్కడ 100 మంది అయిపోతాం. మిగతా కంపెనీలో 1000 మంది వచ్చేసరికి ఇక్కడ 10,000 మంది అయిపోతాం. మిగతా కంపెనీలో 1,00,000 మంది వచ్చేసరికి ఇక్కడ 10 లక్షల మంది అయిపోతాం. మిగతా కంపెనీలో కోటి మంది వస్తే ఇక్కడ 10 కోట్ల మంది అయిపోతాం. వా, ఎలా ఉంటుందో ఇప్పుడు ఆలోచించు. అది లెవెల్ ఇన్కమ్. రోబోటిక్లో లెవెల్ ఇన్కమ్ అంటే పిచ్చి నా కొడక. నన్ను నేనే అనుకుంటున్నాను రోయ్, మిమ్మల్ని వాళ్ళు కాదు, నన్ను నేను అనుకుంటున్నాను. పిచ్చి నా కొడక, రోబోటిక్లో ఇన్కమ్ ఏంటరా ఎవరైనా అడిగితే ఎస్ నేను పిచ్చోడినే. ఏం పిచ్చోడిని? నా పిల్లలు పిచ్చోడిని, నా కూతురు పిచ్చోడిని, నా కొడుకులు పిచ్చోడిని. మన డీకాయిన్ ప్రపంచం మొత్తం వెళ్ళిపోవాలనుకున్న పిచ్చి నా కొడుకుని.
గ్లోబల్ సైన్ తప్ప ఏది ఆలోచించిన పిచ్చి నా కొడుకు అంతే. అంతే డాడీస్, నన్ను నేను తిట్టుకుంటున్నాను, మీకు కోపం వస్తుందా? ఏం అవసరం లేదు, నువ్వు ప్రేమించి అంతే, కోపపడకు. Okay daddy. నీ మూడో అంటే నీ మూడో డాడీలో రెండవ అంటే మళ్ళీ ఇంకో కొత్తగా కంపెనీకి వచ్చాడు, ఆడిని U3 అందాం, వాడి కింద 9 నేనే. ఆ చివరిన ఉన్నది నీ దగ్గర 3 3 9 రావాలి కదా, ఆ 9వ దానికి కూడా అంటే 3 3 కింద 9 రావాలి కదా. ఇంకొక కొత్త ఆయన వచ్చాడు మన కంపెనీలోకి, వాడి కింద 9 నేనే అవుతాను. అదే ఈ కింద పిక్కు, నువ్వు వచ్చావు, నీ కింద నేను వచ్చాను తమ్ముడిని. అలాగే దాని కింద మళ్ళీ ముగ్గురు వచ్చారు, ఆ ముగ్గురు కింద 3 ఏళ్ళు 21 మంది నేనే వస్తాను. అంటే జస్ట్ నలుగురు జాయిన్ అయ్యేసరికి 4 9 36 మంది నీకు ఎంత టీం వచ్చేస్తుంది. ఇలాగా గ్యాప్ లేకుండా 3 9 గ్యాప్ ఉండదు, వరాసుగా వచ్చేస్తుంది. ఆ కిందని 27 27 వరాసుగా వచ్చేస్తాయి. ఆ కిందని 81 81 వరాసుగా వస్తాయి, గ్యాప్లు రావు, ఆటోపులు కదా. ఆ కిందని 243 గ్యాప్ రాదు. ఆ కిందని 729 గ్యాప్లు రావు. అలాగా 14 లెవెళ్ళు కూడా గ్యాప్ లేకుండా మీకు ఆ ట్రీ మొత్తం ఫిల్ అయిపోద్ది. ఎంతమంది వచ్చారో అంతమంది నుంచి నీకు కమిషన్ వచ్చేస్తుంది. అంటే ఎంత కమిషన్ వస్తుందో చూడదు, ఎంత వస్తుంది నేను చెప్పనా ఆటోపూల్లో. ఎందుకంటే నువ్వు ఒకసారి జాయిన్ అయ్యావు, కానీ నేను 9 సార్లు వచ్చాను. అలా ఇంకోటి వచ్చాడు, నీకెందుకు వస్తాడు, ఆడికింద మళ్ళీ నేను 9 సార్లు వచ్చాను. ఇలా నీకు 14 లెవెల్లోనూ మీకు వచ్చేది 32 crores, 32 కోట్లు, సారీ 3 కోట్ల 20 లక్షలు, 3 కోట్ల 20 లక్షలు వస్తుంది. కానీ ఇందులో 1% మీరుంటే నేను 9% నేను వస్తాను, 10% అది 100%లో 10 మంది కంపెనీలు జాయిన్ అయితే 90% నేను జాయిన్ అయిపోతాను. నేను ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు మీకు కమిషన్ వచ్చేస్తూ ఉంటుంది. 14వ లెవెల్లో లాస్ట్లో జాయిన్ అయిన దగ్గర నుంచి 14 లెవెల్ కమిషన్ వస్తుంది. ఇందులో ఎవరి కిందైనా సరే 9 సార్లు వస్తాను నేను. ఆ 9 కమిషన్లు నీవే, నీ కమిషన్ కూడా నీదే. That's all.
బాగుందా? నువ్వు జాయిన్ అయినందుకు నీ కింద ఒక 9 కమిషన్, నువ్వు జాయిన్ అయ్యావు, ఎవరు రాలే, కానీ 9 సార్లు నేను వచ్చాను కదా, కమిషన్ వచ్చేస్తుంది. ఆ తర్వాత ఒకడు వచ్చాడు, ఆయన ప్లస్ 9 సార్లు నేను వెళ్ళాను కదా, మన ఆడితో కూడా జాయిన్ అయ్యాను కదా, కింద 10 మంది, ఈ 10 మంది నుంచి నీకు వచ్చేస్తుంది. ఇలాగా ఈ మొత్తం 3 మ్యాట్రిక్స్ని 14 లెవెల్స్ నేనే నింపేస్తాను. బాగుందా లేదు డాడీ? అర్థమైంది రేడు? కొద్ది మైండ్ పెట్టండి. మొన్న వచ్చిన అందరికీ అర్థమైంది. ఇది 23వ తారీఖున రిలీజ్ చేయడానికి రెడీ అవుతున్నాను, మ్యాక్సిమం లేదా 25 వస్తుంది. చిత్తక్కూడేస్తుంది ప్రపంచం అంతా. ఇది ఇండియా కోసం చేయలేదు, వరల్డ్ వైడ్ ప్రపంచం అంతా వెరిలాగా. ఇది ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, లైఫ్ అంతా ఉంటుంది. అలా వెళ్తూనే ఉంటుంది లైఫ్ అంతా, అద్దరిపోద్ది. మీకు ఇక్కడ చూసి చెప్పనా, మరి నీకు ఒక్కడికి జాయిన్ అయినప్పుడు 3,20,00,000 వస్తే, మరి నీకేదో నేను వచ్చాను కదా, మరి నాకు కూడా ప్రతి ఐడికి 9 సార్లు కూడా 9 ఇంటూ 3,20,00,000 మొత్తం అంతా నీ దాంతో కలిపితే 10 మంది కదా మనం, నిన్ను నువ్వు ప్లస్ నేను, 9 సార్లు నేను ఒకసారి నువ్వు, మొత్తం అంతా 10. 10 ఇంటూ 3,20,00,000 అంటే 32 కోట్ల రూపాయలు ఇన్కమ్ నీకు. వా, బాగుందా లేదా డాడీస్? 10% కంపెనీలో ఎవరో జాయిన్ అవుతారు, అక్కడ ఆ కమిషన్ లెవెల్ ఇన్కమ్లో నీకు వస్తుంది, అది ఎవడికో వస్తుంది అది. కానీ ఇక్కడ ఆటో పూల్లోకి వచ్చేసరికి డాడీ రోబో ఎంటర్ అవుతుంది. నీకు 9 సార్లు ఎవరు వచ్చినా 9 సార్లు నేను వస్తాను. ఇలాంటి కాన్సెప్ట్ ఎక్కడైనా చూసారు డాడీ? ఇలాంటి కాన్సెప్ట్ ఎక్కడైనా చూసారా? చూడలే. ఎందుకంటే మొట్టమొదటిసారి దీన్ని కనిపెట్టి రాసింది నేనే కాబట్టి ఇలాంటిది చూడలే. దీని ఇన్కమ్కి బుర్ర తిరిగిపోద్ది, బుర్ర తిరిగిపోద్ది. అద్భుతమైన ఇన్కమ్. ఎన్నో సంవత్సరాల నుంచి లెవెల్ ఇన్కమ్ అని, రోబోటిక్ ఇన్కమ్ అని, అదని ఇదని చెప్పి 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 మనం గట్టిగా చెప్పేసరికి కంపెనీ పోద్ది. అద్దరిపోయిందని వచ్చేలోపు నా కంపెనీ పోద్ది. ఈ చెప్పిందంతా పోద్ది. మరొక రెఫర్లు మళ్ళీ పట్టుకుని వెళ్ళడం, మళ్ళీ పట్టుకుని వెళ్ళడం, మనం మొదటి నుంచి తీసుకెళ్ళడం. ఇక్కడ అది కాదు. ఎందుకు కాదు? ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. మన కిబోనే తీసుకోండి, 50 లక్షల మంది వచ్చారు. ఇదే రోబోటిక్ నేను అప్పుడు పెట్టుంటే మరి 9 సార్లు కలపాలి కదా, 4.